యంగ్ హీరోల్లో ప్రత్యేకమైన పేరు తెచ్చుకున్న హీరో నిఖిల్ సిద్ధార్థ హ్యాపీ డేస్ సినిమాతో మనకు పరిచయమైన ఈ హీరో ఆ తర్వాత వైవిధ్యమైన కథలు ఎంచుకుంటూ సూపర్ హిట్లు అందుకున్నారు. ముఖ్యంగా ఈ మధ్య నిఖిల్ తీసిన కార్తికేయ 2 సినిమా పాన్ ఇండియా పరంగా ఆయనకు మంచి ఇమేజ్ని తెచ్చిపెట్టింది. తెలుగులోనే కాకుండా హిందీలో కూడా ఈ సినిమా బ్లాక్ బాస్టర్గా నిలిచింది. కానీ ఆ తర్వాత వచ్చిన 18 పేజెస్ స్పై సినిమాలు మాత్రం కాస్త నిరాశ మిగిల్చాయనే చెప్పాలి. ఈ నేపథ్యంలో ఈసారి ఎలాగైనా సూపర్ హిట్ అందుకోవాలని మరో వైవిధ్యమైన కథను ఎంచుకొని స్వయంభూ చిత్రంలో మన ముందుకు రాబోతున్నాడు నిఖిల్.
ఈ
ఈ మూవీలో నిఖిల్ చాలా డిఫరెంట్ గా కనిపించబోతున్నాడు. ఈ సినిమా కోసం నిఖిల్ మార్షల్ ఆర్ట్స్ కూడా ట్రైనింగ్ తీసుకున్నాడు. ఇలా మూవీస్ లో దూసుకుపోతున్న నిఖిల్ పర్సనల్ లైఫ్ లో కూడా ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకున్నారు.
నిఖిల్
నిఖిల్ కి 2020లో పల్లవి వర్మ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే రీసెంట్ గా తన వైఫ్ ప్రెగ్నెంట్ అంటూ ఒక న్యూస్ వైరల్ అయింది. కానీ నిఖిల్ ఇప్పటి వరకు ఆ న్యూస్ పై క్లారిటీ ఇవ్వలేదు. కానీ ఈ రోజు తన వైఫ్ శ్రీమంతంకి సంబంధించిన ఒక ఫోటోని షేర్ చేస్తూ, మా మొదటి బిడ్డ అతి త్వరలోనే రానుంది, పల్లవి నేను చాలా సంతోషంగా ఉన్నాం, దయచేసి మీ దీవెనలను పంపించండి అంటూ సోషల్ మీడియా వేదికగా తన భార్య శ్రీమంతం ఫొటోస్ ని షేర్ చేసుకున్నారు. ఈ ఫోటో చూసిన ఫ్యాన్స్ అంతా నిఖిల్ కి కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.